Hi hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే vlog అయితే మా చిన్నల్లుడికి అయితే జుట్టు తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తము వెజ్ ఐటమ్స్ చేస్తున్నారు. సో దానికోసం అయితే ఇక్కడ మా ఫాదర్ అయితే ఫస్ట్ అయితే బెల్లం అయితే చూడండి చిన్న చిన్న ముక్కల్లాగా చేస్తున్నారు. సో బెల్లం అన్నంలోకి ఇదైతే మామిడికాయ పప్పు మా అక్క చేసింది. సో ఇక్కడైతే చూడండి పప్పులోకి అయితే పోపు అయితే వేసేస్తున్నాము. సో ఇది వచ్చేసి బెల్లం అన్నం ఫ్రెండ్స్. పెద్ద ఆయన అయితే ఇప్పుడే లేచాడు ఫ్రెండ్స్. ఇప్పుడే లేచి ఎవరిని ఎగబడాలి, ఎవరిని ఏం చేయాలని ఆలోచిస్తున్నట్టున్నాడు. చూడండి, లేస్తే తుఫానే అసలు. ఇక్కడ చూడండి చిన్న ఆయన పడుకొని ఉన్నాడు. బెల్లమన్నంలోకి నెయ్యి పోపు అయితే వేస్తుంది మా అక్క. చూడండి ఫ్రెండ్స్ ఎంత నెయ్యి అయితే వేసిందో.
నెయ్యితోనే టేస్ట్ అది.
ఇక్కడైతే పులిహోర కోసము వైట్ రైస్ అయితే పెడుతున్నారు. సో అన్నం వండేసి వేడి వేడి అన్నంతో పులిహోర అయితే చేస్తుందంట మా అక్క. సో ఇక్కడైతే కాజు వేస్తుంది చూడండి, కాజు, బాదం, కిస్మిస్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు మా డాడీ అయితే పాప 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 అని మా అక్క వెంటే తిరుగుతాడు. ఈరోజు స్వీట్లు గీట్లు చేశారు కదా, కొంచెం వేస్తారు నాకు ఎక్కువ వేస్తారని పాప నా జీవితం అంటాడు. ఒక్కవేళ కొంచెం నీకెందుకు తినకు, కొంచెం షుగర్ ఉంది కదా అంటే ఇంకా పాప లేదు గీప లేదు, నాకు నేనే రాజు అంటాడు. పోపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇదైతే మనం వేసేసుకుందాం. వావ్, మా డాడీ కళ్ళు అయితే పడ్డాయి దీని మీద. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే ఎక్కువైంది అనుకున్నాం కానీ చూడండి నెయ్యి మొత్తం అయితే వెళ్ళిపోయింది అసలు.
వంట చేసేటోళ్ళకి తెలుసురా ఎక్స్పీరియన్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దొరసాని అయితే లేచారు, వాళ్ళ అమ్మకి టీ ఇచ్చుకుంటున్నారు.
నువ్వు దొరవా?
ఈమె చిన్న దొరసాని, ఈమె నల్గొండ ఊరికే పెద్ద దొరసాని. మా అమ్మమ్మ నల్గొండలో 500 పెళ్ళిళ్ళ జాగ చేసింది ఫ్రెండ్స్. నసీమా బేగం అంటే ఎవరైనా గుర్తుపడతారు ఈమెకి. ఫ్రెండ్స్ మఖానా అంటే ఫ్రెండ్స్ లాస్ట్ టైం కూడా తెచ్చుకుంది, నేను అది చేసుకుంటాను ఇది చేసుకుంటాను నా కోసం అని. ఆ ప్యాకెట్ ఏం చేసిందో మళ్ళీ ఇది తెచ్చింది. ఇది కూడా ఇట్లనే వేస్ట్ పోద్ది కానీ ఏది చెయ్యదు మా అక్క.
నేనే తిన్నా మొత్తం.
ఏం తినదు ఫ్రెండ్స్, ఓన్లీ పకోడీస్, చికెన్ లెగ్ పీస్లు, బిర్యానీస్.
ఈ రకం బాగా.
ఇందాక ఇచ్చినావు కదా టీ, ఇదెవరికి?
నాన్నకు.
ఇది నీకు వద్దా నీకు?
నాన్నక నాకేమవుద్దు, నేను కూడా ఏం తినను. సో ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ ఇంకా మా ఫాదర్ అయితే టీ అయితే తాగేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టమాటా రసం కోసం అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుంటుంది. ఇక్కడైతే రసం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేస్తున్నా ఇంట్లో పని ఉంచుకొని?
స్నానం పోసిన పెద్ద మనం
ఎవరికి అది పని చేయవా? ఆడ అక్క ఒక్కతే చేసుకుంటుంది.
ఇది పని కాదా? చేపించలేదుగా మీరు, మరి చేపించవచ్చు కదా స్నానం. మరి నువ్వు బావా చెప్పారు కానీ మన మీద ఏడ్చి వస్తుంది పని చేయలేదని.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బెండకాయ అయితే కట్ చేసేసారు. నెక్స్ట్ వచ్చేసి వంకాయ కోస్తుంటే మా డాడీకి అయితే ఫోన్ వచ్చింది. సో ఎవరో దూర బంధువులు అయితే చనిపోయారంట. సరే ఇంట్లో ఇది చిన్న మళ్ళీ మా మనవడికి అయితే గుండు కొట్టిస్తున్నాము ఫస్ట్ టైము. సో అందుకే ఇదేమైనా అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తా, వస్తే వస్తా అంటున్నారు. వడలు అయితే వేసేస్తుంది. అందరైతే ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నారు. ఇక్కడ పులిహోరకి అన్నం కూడా అయిపోతుంది. ఇక్కడైతే వడలు వేసేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే చిన్న ఆయనకైతే స్నానం అయితే పోస్తుంది. సో మా అక్క అయితే ఏంది ఇక్కడ కిచెన్లో నా ఒక్కరి మీద పని వేసేసారని మా అక్క అంటుంది. ఇక్కడైతే స్నానం అయితే పోసేస్తున్నారు చిన్న ఆయనకి. చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే అయిపోయింది, తీసేసుకుంటున్నారు. మా అక్క అయితే ఈరోజు అయితే వంటలన్నీ మా అక్కే చేస్తుంది ఫ్రెండ్స్. మా మదర్ వచ్చేసి జస్ట్ పై పైన పనులు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, భెండి ఫ్రై కూడా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆయన కూడా రెడీ అయిపోయిండు. ఇద్దరిది అయితే సేమ్ నైట్ డ్రెస్సులు, చిన్న ఆయన పెద్ద ఆయనది. హలో
Hi, hi, hello.
Mahi,
Subscribe.
ఈ రోజే ఫ్రెండ్స్ ఈయనకైతే పుట్టెంటుకలు అయితే తీస్తున్నాము. గుండె అయితే అయిపోతాడు చిన్నోడు. ఏయ్ హలో హలో అమ్మో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇక్కడ మా మదర్ అయితే పై పైన పనులు అయితే చేస్తున్నారు. మా అక్క కుకింగ్ చేస్తుంటే అన్ని సర్దుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వంకాయ కూడా అయిపోతుంది.
సో ఇక్కడైతే చూడండి, మా అక్క అయితే కుస్తీ పడుతుంది చేపలు టమాటాలు వేసి. అయితే వడలు అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి పులిహోర కోసం చింతపండు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే సెల్లాక్ అయితే కలుపుతున్నారు మా చిన్నల్లుడి కోసం. హలో.
నిద్రిస్తున్నాయిరా? హలో హలో అంట హలో.
చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా చూడండి ఇలా చాప్ చేసి అయితే వేసింది మొత్తము పేస్ట్ లాగా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటది. మా అక్క ఎప్పుడు ఇలానే చేస్తుంది వంకాయ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పులిహోర కోసం అయితే మా అక్క అయితే పెద్ద కడాయి అయితే పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, పులిహోరలోకి ఏందది, చింతపండు అనుకుంటా వేసింది, కానీ దాంట్లో అయితే బయటకైతే వెళ్ళట్లే. ఏదో ఒకటి చేసి అయితే వేసేస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పులిహోర కోసం పోపు అయితే వేసేసారు. సో నెక్స్ట్ అయితే రైస్ అయితే వేసేసి మిక్స్ చేసుకుంటే పులిహోర అయిపోయినట్టే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే పులిహోర అయితే కలిపేస్తున్నారు. పులిహోర బాగా కలుపుతారు. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇక్కడ ఏదో చేస్తుంది మా అక్క.
పులిహోరలకి మళ్ళీ అవి దాంట్లో వేస్తే కుక్ అవ్వవు, డబల్ పోపు వేస్తేనే టేస్ట్.
మళ్ళీ పులిహోరలో ఏదో పోపు అంట ఫ్రెండ్స్. సో మళ్ళీ పోపు కూడా వేసేసింది ఫ్రెండ్స్. ఒకసారి మంచిగా కలుపుకుంటే పులిహోర అయితే రెడీ అయిపోద్ది.
डाल दे, हाँ डाल, हाँ, बस नमक डालो इसमें।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క పెరుగన్నం కూడా కలిపేస్తున్నారు. సో అన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. సో నెక్స్ట్ అయితే మనం vlog అయితే కంటిన్యూ అయింది చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బియ్యం పిండి, అరటిపండు, నెయ్యి ఇంకా బెల్లం అయితే వేసి పిండి కలిపి దాంతో అయితే దీపం అయితే చేస్తారంట. సో ఆ దీపం ముట్టించి నెక్స్ట్ వచ్చేసి ఎంటికలు అయితే
अभी डाल दो।
अभी कम करा था।
తీసేస్తారంట. సో ఈ దీపం కూడా మనం తర్వాత తినేసేయాలంట. ఫస్ట్ అయితే పిండి అయితే కొంచెం పల్చగా అయి ఉండే, సో మళ్ళీ పిండి మిక్సీలో బట్టి అయితే వేసేసారు. ఇప్పుడైతే సరిపోయింది.
ओके।
సో దీపం అయితే చేసేస్తారు మా అక్క. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దీపం అయితే చేసేస్తుంది మా అక్క. Wow, mind blowing. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే వేసేసారు. కొంచెం ఆయిల్ కూడా పోస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఒత్తు కూడా పెట్టేశారు మా అక్క.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జస్ట్ అయితే మంచిగా అనిపించాలని రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తమలాకులు పెట్టి ఒక్క పెట్టి అరటి పండ్లు అయితే పెట్టేశారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కటింగ్ చేసే ఆయన అయితే వచ్చేసారు. మా పని మొత్తం అయిపోయిన తర్వాత మా ఫాదర్ అయితే ఫోన్ చేస్తే వచ్చేసారు. సో ఇక్కడైతే చూడండి, ఆకు ఒక్క బియ్యం అయితే పెట్టాము. ఇంకా ఈ పూల దండలు అయితే మా అల్లుళ్ళకి వేయడానికి. సో నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ నేనైతే గంధం అయితే పెట్టేస్తున్నాను మా చిన్నల్లుడికి. సో మా చిన్నల్లుడు అయితే అస్సలు ఏడవలేదు, అసలు ఎంతో సతాయిస్తాడు అనుకున్నాం కానీ అస్సలు సతాయించలేదు. సో ఇక్కడైతే మా అక్క కూడా గంధం పెట్టేశాను, మా బావగారికి కూడా పెట్టేశాను. నెక్స్ట్ అయితే చూడండి, మా పెద్దల్లుడు కూడా గంధం అయితే పెట్టేశాను. సో ఇదైతే చిన్న పూలదండ అయితే వేస్తున్నాను. అసలు పూలదండ వేస్తే ఏడుస్తాడు అనుకున్నాను, అసలు ఏడవలేదు. నెక్స్ట్ పెద్ద ఆయనకు కూడా దండ అయితే వేసేసాను. ఈ ఫార్మాలిటీస్ మొత్తం అయితే మామ చేయాలంట, సో అందుకే నేను చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మా బావగారు అయితే నాకు గంధం పెట్టి తువాలైతే వేస్తున్నారు. సో పుట్టెంటుకలు తీసేటప్పుడు ఫస్ట్ అయితే మామ తీయాలంట, సో అందుకే నేనే గంధం అది పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ కత్తెర అయితే తీసుకొని ఫస్ట్ 5 కత్తెరలు అయితే నేను తీసాను ఫ్రెండ్స్. చిన్నోడైతే అస్సలు ఏడవట్లేడు, ఎంత సతాయిస్తాడో అనుకున్నాను కానీ అసలు ఏడవలేదు. సో ఫస్ట్ 5 కత్తెరలు మా అమ్మ తీయాలంట, సో అందుకే నేనే తీశాను. ఆ తర్వాత వచ్చేసి కటింగ్ చేశాను, మొత్తం అయితే క్లీన్ అయితే చేసేస్తారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు ఫ్రెండ్స్, ఒక్కొక్కళ్ళ ఫార్మాలిటీస్ ఒక్కొక్కలాగా ఉంటాయి. సో మా ఫార్మాలిటీస్ ఇలా ఉంటాయి కాబట్టి మేమైతే ఇలా చేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి పెద్ద ఆయనకు కూడా చూడండి 5 కత్తెరలు అయితే తీసేసాను. సో ఫస్ట్ అయితే గుండు చేపించుకుంటా చేపించుకుంటా ఇద్దరము, నేను ఇంకా చిన్నోడు సేమ్ ఉంటాం సేమ్ ఉంటాం అన్నాడు. కానీ తర్వాత ఎందుకు నాకు గుండొద్దు నాకు గుండొద్దు అని ఏడవడం అయితే స్టార్ట్ చేసి వెళ్ళి దాక్కున్నాడు ఫ్రెండ్స్. సో మా బావగారు అయితే బతిమాలి రిక్వెస్ట్ చేసి గుండు అయితే కొట్టించారు. యాక్చువల్లీ మా చిన్నోడైతే చాలా సతాయిస్తాడు అనుకున్నాం కానీ అస్సలు సతాయించలేదు. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే గంధం అయితే పెట్టేస్తున్నారు మా ఫాదర్కి, ఇంకా మా పెద్దమ్మ. సో కటింగ్ చేసే ఆయన ఈయనే, సో బాబాయ్ అంటారు మా ఫాదర్కి. సో ఊళ్ళో అయితే అందరూ వరుసలు పెట్టే పిలుచుకుంటారు. సో చూడండి, మా పెద్దనాన్నకైతే మా పెద్దమ్మ గంధం అయితే పెట్టేశారు. సో ఇక్కడ ఈ కటింగ్ చేసేది కూడా కొత్తది, మా బావ ఇంకా మా అక్క నిన్న అయితే టౌన్కి వెళ్ళి మొత్తం తీసుకొచ్చారు. సో ఆయన చేసేది ఎంతమందికో చేసి ఉంటారు, చిన్నపిల్లగాడు కదా ఎందుకని సో కొత్తది అయితే తీసుకొచ్చారు.
సో నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ గుండు అయితే చేస్తున్నారు. మేమైతే చాలా టెన్షన్ పడ్డాము, ఏడుస్తాడేమో సతాయిస్తాడేమో అని. అస్సలు ఏడవలేదు, చాలా మంచిగా చేసుకున్నాడు. సో మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళందరు సౌండ్స్ చేస్తుంటే గమ్మున కూర్చొని చేసుకున్నాడు. నేనైతే ఇక్కడ మా బావగారు అయితే తనని పట్టుకుంటే నేనైతే హెడ్ కదలకుండా పట్టుకుంటే చూడండి ఎలా కూర్చున్నాడో, అస్సలు ఏడవకుండా చాలా అంటే చాలా బుద్ధి వస్తున్నాడు. గుండు కొట్టించిన తర్వాత ఎంత సతాయిస్తాడో అనుకున్నాం కానీ ఈజీగా సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఈయనకి ఇక్కడ గుండు చేయడం చూసి పెద్ద ఆయన అయితే వెళ్ళి దాక్కున్నారు, నాకు గుండొద్దు ఏమొద్దు, నేనైతే గుండు చేయించుకున్నాను. సో చూడండి, ఇక్కడైతే స్నానం అయితే చేపించేశారు మా చిన్నల్లుడికి, గుండె అయితే అయిపోయింది. సో మా అక్క అయితే గంధం అయితే రాస్తున్నారు. సో గంధం రాస్తే చల్లగా ఉంటుంది, చల్లబడుతుందని. సో చూడండి, అస్సలు ఏడవకుండా సతాయించకుండా ఎంత మంచిగా చేయించుకున్నాడో. సో చాలా అంటే చాలా ముద్దుగా ఒప్పిస్తున్నాడు మా అల్లుడు. సో ఇక్కడైతే ఈయనైతే తెగ ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్, చాలా నాకు గుండొద్దు, నాకు గుండొద్దు, నాకు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, నాకు మెషిన్తో చేయండి, దీంతో ఎందుకు చేస్తున్నారు అని. సో మా బావగారు పట్టుకొని దగ్గరుండి కూర్చొని అయితే చేపించేశారు. సో vlog అయితే ఇక్కడితోనే ఎండ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Okay friends, bye.